జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 దండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామివారి పాదపద్మములకు అనేకానేక దాసోహం సమర్పిస్తూ దాసుడు katla srinivasa charyulu, Chennur, Mancherial జిల్లా. ఈరోజు మన చర్చానీయ అంశం అంటే ఉన్నతోన్నతమైనటువంటి ఉత్తమమైన జన్మ ఏది అంటే మానవ జన్మ అని చెప్తాం కదా. ఆ మానవ జన్మలో మనం కొంతమంది చేస్తున్న తప్పిదాలు ఏమిటి, మిగతా ప్రాణులు చేస్తున్నటువంటి వాటి సవ్యమైన విధానం ఏంటని తెలుసుకుందాం. ఈ ప్రకృతిలో, ఈ ప్రపంచంలో మనతో పాటు క్రిములు, కీటకాలు, వృక్షాలు, ఇలా జంతువులు, మానవులు అన్నీ నివసిస్తూ ఉన్నాయి. అన్నీ కూడా ప్రతిదీ దాని యొక్క ఏదైతే నిర్దేశించబడినటువంటి విధానం ఉంటుందో ఆ విధానంలో మాత్రమే అవి జీవిస్తూ ఉంటాయి. ఒక మనిషి మాత్రమే ఏ విధానము లేకుండా అతని విధానాన్ని మర్చిపోయి జీవిస్తూ ఉంటాడు. అనేకమైనటువంటి సమస్యలు, అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు ఇత్యాది సమస్యలు తెచ్చిపెట్టుకుంటాడు. ఎలాగంటారా, ఇప్పుడు మనంతో ప్రకృతిలో ఉన్న జీవులన్నిటి లోపల మనకు కూడా దేహి, దేహము రెండు ఉంటాయి. దేహి అంటే జీవుడు, దేహము అంటే శరీరం. జీవుడు ఈ దేహం, ఒక్క ఈ దేహమే లేదు మనకి, దేహంలో జీవుడు కూడా ఉన్నాడు. ఆ విషయాన్ని మరచిపోయి బాగా తెలివివంతు వాళ్ళు అని చెప్తాం. అన్నిటికంటే తెలివి తక్కువైన వాడు మానవుడని కొన్ని విషయాలను చూస్తే అలా అనిపిస్తుంది. ఇప్పుడు అడవిలో ఉన్న మాంసాహార జంతువులను కానీ, ఊరిలో ఉన్న మాంసాహార జంతువులు కానీ ఒక వారం రోజులు ఉపవాసం ఉంచి దానికి శాకాహారం వేస్తే అవి భుజించవు, ప్రాణమైన వదులుకుంటాయి. అలాగే ఊరిలో ఉన్న శాకాహార జంతువులు కానీ, అడవిలో ఉన్న శాకాహార జంతువులు కానీ దానికి మాంసాహారం వేస్తే అవి భుజించవు. అలాగే మాంసాహార జంతువులకు కూడా శాకాహారం వేస్తే భుజించవు. దానికి నిర్దేశించినటువంటి ఆహారం ఏదైతే ఉందో దాన్ని మాత్రమే తీసుకొని తన జీవనాన్ని కొనసాగిస్తూ ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తూ ఉంటాయి. ఒక మనిషి మాత్రమే తను శాకాహారం తెలియదు, మాంసాహారం తెలియదు. ఇది తీసుకుంటాడో అది తీసుకుంటాడో తీసుకొని ఆ యొక్క జీర్ణ వ్యవస్థను ఎరకాటంలో అంటే కన్ఫ్యూజ్ చేసేసి అనారోగ్య సమస్యలు చాలా తెచ్చుకోవడం, గుండె జబ్బులు, heart attack, B P, sugar, jaundice, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, జా ఇత్యాది వ్యాధులన్నీ ఏ ప్రాణికి రాని వ్యాధులన్నీ మనుషులకి వస్తాయి. మరి పోనీ అంటే ఈ రకంగానన్నా సవ్యంగా జీవిస్తున్నాడంటే అది లేదు. ఎందుకంటే మన దేహంలో ఉన్నటువంటిది దేహము జీవి కదా. మనం వేసేటువంటి ఆహారము కేవలం ఉత్తమ జన్మమైనటువంటి మానవ జన్మెత్తి దేహానికి మాత్రమే వేస్తున్నాం.
ఈ దేహానికి మాత్రమే ఆహారం వేస్తున్నాం కానీ ఆ లోపల ఈ జీవునికి ఆహారం వేయటం లేదు. ఈ దేహానికి ఆహారం వేయడం పెద్ద గొప్ప విషయం కాదు. ప్రతి మొక్క చెట్టు కూడా తన యొక్క సూర్యరశ్మి ద్వారా కానీ భూమిలో ఉన్న నీరు ద్వారా కానీ తన దేహాన్ని పెంచుతూ ఉంటాయి, తన దేహానికి ఆహారం వేస్తూ ఉంటాయి. పందులు, గొర్రెలు, మేకలు, బర్రెలు ప్రతీది కూడా దేహాన్ని పోషిస్తూ ఉంటాయి, దేహానికి ఆహారం వేస్తారు. కానీ ఉత్తమమైనటువంటి జన్మ, జ్ఞానము, మాట్లాడే శక్తి ఒక ప్రా ప్రపంచంలో ఒక మనుష్యులకే ఉంది. ఉన్నప్పుడు విచక్షణ కోల్పోయి మనం కూడా పశువుల్లాగే కేవలం తెల్లాలేసి దేహానికే ఆ ఆహారం వేస్తూ ఉంటే, దేహానికి ఆహారం వేస్తుంటే మనం ఒక పశువులాగానే అయిపోతాం, ఒక మొక్కలాగానే అవుతాం. మొక్క వేస్తుంటే దేహానికి ఆహారం. కానీ మరి ఈ జీవిని కూడా దే ఆహారం వేయాలి కదా, అది తెలుసుకోవాలి. ఆచార్యులని ఆశ్రయించి, మనకు సద్గురులను ఆచరి ఆశ్రయించి వారు చెప్పే మార్గంలో నడుస్తూ ఈ యొక్క దేహానికి కూడా, ఈ యొక్క జీవుని కూడా, దేహికి కూడా ఆహారం వేయాలి. ఆ దేవునికి ఈ శరీరానికంటే ఆహారం తెలుసు మనకు. మరి ఈ జీవునికి ఆహారం ఏమిటంటే భగవన్నామ స్మరణ. ఎవరైతే భగవన్నామ స్మరణ, పఠన, స్మరణ పఠిస్తారో, స్మరిస్తారో, లేదా శ్రవణం చేస్తారో, వింటారో అదే జీవునికి ఆహారం. ఆ జీవునికి ఎంత ఆహారం వేస్తే ఆ జీవుడు అంత పెద్దగా పెరుగుతాడు, అంత విశ్వవ్యాప్తం అయిపోతాడు. ఉదాహరణకి రామదాసు, త్యాగరాజు, పురంధరదాసు, అన్నమయ్య, సతీ సక్కుబాయి, వెంగమాంబ ఇత్యాది మహా మహోన్నతులు ఎందరో కూడా వాళ్ళు దేహానికి ఆహారం కంటే దేహికి ఆహారం అంటే ఆ జీవునికి ఆహారం వేసి వారి పేరు ప్రఖ్యాతం ఎంత పెద్దగా పెరిగి విశ్వవ్యాప్తం అవుతారు చేశారు చూడండి. వారితో దేహానికి ఆహారం వేసిన వారితోటి వారి పేరు ఎవరికైనా తెలుసా మనకు? వీరు ఈ జీవునికి ఆహారం వేసి ఆ భగవన్నామ స్మరణతో ఈ యొక్క జీవిని అనంతంగా పెంచి శాశ్వతం చేసుకున్నారు. కాబట్టి వారి బాటలో మనం నడుస్తూ ఈ జీవికి ఆహారం వేయాలి. భగవంతుని నామ స్మరణ నిరంతరం ఏ పని చేసినా పఠించవచ్చు. చాలా సులభమైనటువంటిది, కరిగిపోంది, తరిగిపోనిది, అనంతమైనటువంటి ఫలం ఇచ్చేటువంటిది ఏ భగవన్నామస్మరణ. ఆ నామస్మరణ ఏదైతే ఉందో అది గురువు దగ్గర, సద్గురువు దగ్గర ఆ ఉపదేశం తీసుకున్న నామమైతే ఇంకా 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 ఉన్నతోన్నతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి దయచేసి ఉత్తమమైన మన జన్మ ఎత్తినట్టు మనుషులమైన మనము ఇక నుండి కేవలం దేహి ప్రా పశు పక్షులలాగా వృక్షాల్లాగా దేహానికి ఆహారం వేయకుండా లోపల ఉన్న జీవుని కూడా ఆహారం వేద్దాము. అదే భగవంతుని నామ యొక్క స్మరణ, భజన, కీర్తన. ఇది ఆ దేహికి వేస్తుంటే తప్పకుండా ఎవరైతే భగవన్నామ స్మరణతో జీవికి ఆహారం వేస్తారో వారి తేజస్సు వేరే ఉంటుంది, వారి వాక్శుద్ధి వేరే ఉంటుంది, వారి జీవన విధానం వేరే ఉంటుంది. భగవద్ అనుగ్రహం తప్పకుండా వారికి ఉంటుంది. కాబట్టి వందల వేల మందిలో అందరిలో వారి యొక్క ప్రవర్తన కానీ, వారి వస్త్రాధరణ కానీ, వారి యొక్క నడవడి కానీ, వారి యొక్క ఏది చూసినా కానీ ప్రత్యేకంగా ఉంటుంది. కాబట్టి వీరు దైవానుగ్రహ ప్రాప్తులు, వీరు జీవికి ఆహారం ఇస్తున్నారు భగవంతుని నామాన్ని అని మనం తెలుసుకోవాలి. ఇలా తెలుసుకునే వారికి ఈ దేహాన్ని పెంచేవారు ఎందరో ఆటంకాలు పెడుతూ ఉంటారు, ఎందరో వడ్డిస్తూ ఉంటారు. అవన్నీ పట్టించుకోకుండా మీరు జీవునికి ఆహారం వేయండి. మీ యొక్క జీవిని విశ్వవ్యాప్తం చేసి మీ పేరు చిరస్థాయిగా నిలిచేటట్టు మీకు దైవానుగ్రహం కలిగేటట్టు ఉండి సుఖ సంతోషాలతో వర్ధిల్లండి. జై శ్రీమన్నారాయణ. ఈ మాటలు కానీ ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి చేరవేయండి, దయచేసి షేర్ చేయండి, కామెంట్ చేసి మరింత మందికి ఇది ప్రమోట్ అయ్యేటట్టు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కడం మర్చిపోవద్దు. జై శ్రీమన్నారాయణ.